ఒక చిన్న జీవన సూత్రం ఆలోచించండి. ఇంతకుముందు ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి తన జీవితంలో చాలా అలజడి ఉంది, మరి ఏం చేస్తారు మీరు అలజడి ఉంటే అంటే, బుద్ధుడి వైపు చూస్తూ కూర్చుంటాను, మనసు ప్రశాంతంగా మారిపోతుందని చెప్పింది. సో బుద్ధుడి వైపు చూస్తూ కూర్చుంటే ప్రశాంతమైన మనసు ఎందుకు ప్రశాంతమవుతుంది అని అడిగాను. తనకు తెలియదు. అప్పుడు నేను తనతో చెప్పాను, స్థిరంగా ఉన్న దాని వైపు చూసినప్పుడు దాని చుట్టూ ఉన్నవన్నీ స్థిరమవుతాయి. వచ్చింది ఎగ్జాంపుల్, మన ఇంట్లో టీవీకి ఒక దగ్గర స్థిరంగా ఫిక్స్ చేస్తే దాన్ని చూసే ఆడియన్స్ కూడా ఫిక్స్ అవుతారు. మనం తినే కంచం ఫిక్స్ అయితే తినేవాడు ఫిక్స్ అవుతాడు. సో మనిషి నిరంతరం చేస్తున్న పని ఏంటి? తను వాడుకునే వస్తువులన్నింటినీ స్థిరపరచాలని చూస్తున్నాడు, ఒక్కటి మర్చిపోయి. జస్ట్ నువ్వు స్థిరపడు, నీ చుట్టూ ఉన్న అన్ని ఆటోమేటిక్గా స్థిరపడతాయి. ఆలోచించండి, జస్ట్ థింక్ అబౌట్ it. ఇది ఫిలాసఫీ కాదు, లేకపోతే ఇంకేదో కాదు, ఆచరించి చూడొచ్చు. సో ఒక వ్యక్తి నిజంగా స్థిరంగా ఉంటే తన చుట్టూ ఉన్న అందరి మనసులు స్థిరపడతాయి, ఒక అద్భుతం జరుగుతుంది. అందరూ స్థిరంగా ఉంటే ఒక అద్భుతమైన నిశ్శబ్దం రాజ్యం వెళ్తుంది, ఒక ప్రశాంతత. సో స్థిరత్వం జీవన మూల సూత్రం. ఇది అందరికీ వర్తించేది, అందరికీ. అందుకే మనం దేవాలయాలకు పోయేది. మనిషి వస్తువుని ఇష్టపడ్డానికి కారణం అవి ఒకచోట స్థిరంగా ఉండగలగడమే. కదులుతున్నవాడు మనిషి, ఆ మనిషి లోపల నిరంతరం కదులుతున్నది మనస్సు. అందుకని ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ ఉంది రెండు మనసుల మధ్య. సో ఎవరో ఒకరు స్థిరపడితే దానికి అంటుకుని ఉన్నవన్నీ మెల్లగా స్థిరపడతాయి, జీవిత కాలానికి స్థిరపడతాయి. సో స్థిరత్వం స్థిరత్వం అంటే మృత స్థిరత్వం కాదు, సజీవ స్థిరత్వం, డైనమికల్లీ స్టాటిక్ స్టేట్. సరీ సరసవేస.